హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి ఆముదం చెట్టు. ఈ ఆముదం చెట్టు వల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి. పూర్వం అయితే ఎక్కువగా ప్రతి ఒక్కరూ మనకి కర్రీస్లోకి కానీ దేనికైనా ఈ ఆముదంనే ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉండేవంట మా జే చెప్పింది. పూర్వం అందరూ ఈ ఆముదం వేసే మనకు కర్రీస్లో యూజ్ చేసుకునేవాళ్ళు. అదేవిధంగా ఈ ఆముదం యొక్క ఆకులని మనం వచ్చేసి రొట్టె పెనం మీద కానీ ఏదో ఒకటి మన చపాతీ వేసుకునే పెనం మీద కానీ ఏదో ఒక పెనం మీద మనము వేడి చేసేసి మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువగా ఉండేవాళ్ళు ఈ ఆముదం యొక్క ఆకుని కొద్దిగా వెచ్చని వెచ్చగా చేసేసి మనము మోకాళ్ళ మీద పెట్టుకుంటే మనకనేది రిజల్ట్ మంచిగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పి చాలా వరకు తగ్గుతుంది. ఎక్కువగా చాలామంది ఎక్కువగా మోకాళ్ళ నొప్పితో చాలామంది బాధపడుతుంటారు. సో నేను ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవుతుందనేసి నేను మా అత్త వాళ్ళ ఊరి దగ్గర ఈ ఆముదం చెట్టును తీసినాను. ఇక్కడ ఎక్కువగా పల్లెటూర్లలో ఎక్కువగా ఆముదం చెట్లు అనేవి పెంచుతుంటారు. ఒక్క గింజ వేసినా కూడా బాగా చెట్లు గ్రోత్ అనేది వస్తుంది. ఎక్కువగా పూర్వము ఆముదం అనేది ఎక్కువగా రాసుకునే వాళ్ళు హెయిర్ కూడా చాలా థిక్గా ఉండేది. తర్వాత చుండ్రు ఇవన్నీ లేకుండా చాలా ఆముదం అనేది హెయిర్కు రాసుకుంటే చాలా చల్లగా ఉంటుంది. అయితే జిడ్డు జిడ్డు ఉంటుంది అనేసి ఈ కాలంలో ఎవ్వరు ఆముదం అనేది రాయడం లేదు. సో చాలామందికి వెంట్రుకలు అనేటివి ఎక్కువ ఊడిపోతున్నాయి. అలా రోజు పెట్టుకుంటే మనకు జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనుకుంటే మనము హెడ్ బాత్ చేసేటప్పుడు ఒక వన్ అవర్ ముందు మనము ఈ ఆముదం రాసుకొని స్నానం చేసినట్లయితే, తర్వాత ఒక వన్ అవర్ ముందు ఈ ఆముదం రాసుకొని హెడ్ బాత్ చేసినట్టయితే మనకు హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్పిన టిప్పుని మీరు ఫాలో కావండి ఫాలో కాండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.